సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పెళ్ళి అనేది ఫస్ట్ ఫిజికల్ నీడ్స్ని తీర్చుకోవడానికి, దాని మూలంగా పిల్లలు, వాళ్ళ బాధ్యత, ఆ తర్వాత కంపానియన్షిప్. ఈ ప్రపంచంలోని చాలామంది ఇంటెలిజెంట్స్ పెళ్ళిని సమర్థించరు. వాళ్ళు చేసుకోలేదు, అలాగే మిగతా వాళ్ళని కూడా చేసుకోవద్దని సలహాలు ఇచ్చిన వాళ్ళే. కానీ నేనెవ్వరికి ఏ సలహా ఇవ్వకుండా చెప్పేదేంటంటే, నీకు పెళ్ళి చేసుకోవాలనిపిస్తే చేసేసుకో, దానికి జాబ్ రావాలి, సంపాదించాలి, సెటిల్ అవ్వాలి అంటూ సాగదీయకు. ఒక వయసు కాస్తో కూస్తో సంపాదించే సామర్థ్యం వచ్చాయా చేసేసుకో. అలాగే నీకు పెళ్ళి వద్దనిపిస్తే ఎంతమంది ఏడ్చి గగ్గోలు పెట్టినా చేసుకోకు. ఎవరో ఏదో చెప్పారని, ఇంకెవరో చేసుకున్నారనో లేదా చేసుకోకుండా ఉన్నారని మాత్రం ఒక నిర్ణయానికి రాకు. ఎందుకంటే పెళ్ళి అనేది పూర్తిగా వ్యక్తిగతం. పెళ్లి చేసుకోవడం వల్ల అలాగే చేసుకోకపోవడం వల్ల కూడా కొన్ని అడ్వాంటేజెస్, కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. పెళ్ళి అనే కాన్సెప్ట్ ఎలాగైతే ఫిజికల్ నీడ్ కోసం పుట్టిందో, అలా అందరూ చేసుకునే విధంగా ఫిజికల్ నీడ్ కోసమే పెళ్లి చేసుకుంటే మాత్రం నిన్నెవ్వరూ కాపాడలేరు. ఆల్రెడీ ఒక పాడ్కాస్ట్లో చెప్పా, మన వాళ్ళంతా శరీరాల్ని చూసి పెళ్లి చేసుకుంటారు. ఈ విధానమే తప్పు. కానీ ఆ శరీరాన్ని నడిపించే మనసుతో జీవిస్తాం. అందుకే శరీరాల్ని చూసి చేసుకున్న పెళ్ళిళ్ళేవి ఆనందంగా ఉన్న దాఖలాలు లేవు. వాళ్ళేదో బయటికలా కలరింగిస్తారంతే. ఒకవేళ ఉంటే మాత్రం ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు మెంటల్గా డంబ్ అయినా అయి ఉండాలి, లేదా మెంటల్గా డెడ్ అయినా అయి ఉండాలి. ఎందుకంటే ఒక ఒరలో రెండు కత్తులు ఒదగవు అనే సామెత తెలిసిందే కదా. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు జరుగుతున్న పెళ్ళిళ్ళన్నీ జనాల మెప్పు కోసం. ఎంత ఆడంబరం చేస్తే అంత గ్రేట్. ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండాలంటే ఇద్దరు వ్యక్తుల అంగీకారం చాలదా? దానికి రెండు కుటుంబాలు, డబ్బు, జాతకాలు, తొక్క తోలు అన్నీ కలవాలా? అన్నీ కలిసిన చివరి వరకు వాళ్ళిద్దరూ కలిసి ఉంటారా అంటే అదీ లేదు. ఇక్కడ నేను ఒక వ్యవస్థను విమర్శించడమో లేదా కించపరచడమో చేయట్లేదు, కానీ ఈ తదంగమంతా లేకుండా కూడా ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండొచ్చు కదా అన్నది పాయింట్. కానీ జనాలెప్పుడు ఒక మాబ్ మెంటాలిటీలోనే ఉంటారు. వాళ్ళు ఆలోచించడం కంటే ఒకరిని ఫాలో అవడాన్నే ఇష్టపడతారు. ఎందుకంటే ఎక్కువ మంది చేసేదే రైట్ అనే భ్రమల్లో ఉంటారు. అలా ఎక్కువ మంది అనుసరిస్తున్న దాన్ని క్వశ్చన్ చేసే సాహసం కూడా చేయరు. అందుకే ఎవరైనా పెళ్ళి వద్దు అనుకున్నాడంటే వాణ్ణి విచిత్రంగాను సంఘ విద్రోహిలాను చూస్తారు.
ఒకవేళ ఎవరైనా బాధ్యతలకు భయపడకుండా పెళ్ళి వద్దనుకుంటే మాత్రం అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఒక గోల్ ఉండాలి. ఎప్పటికీ అయిపోని ఒక పని ఉండాలి. ఆ పనిలో నిరంతరం ప్రగతి తెలుస్తుండాలి. తను చేసే ఆ పని వల్ల డబ్బు నీళ్ళలా ప్రవహించాలి. లేకపోతే వయసులో ఉన్నప్పుడు తీసుకున్న డెసిషన్ వయసు మళ్ళాక రీగ్రెట్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. పెళ్ళికి వయసుతో సంబంధం లేదు. ఒక వ్యక్తితో కలిసి ఉండాలి అని కనుక అనిపిస్తే అరవై ఏళ్లకు ఆ వయసు వాళ్ళనే చేసుకోవచ్చు. అలా నీకు నచ్చినట్టుగా జీవించాలంటే ముందు నువ్వు ఈ సమాజాన్ని పట్టించుకోకూడదు. ఎందుకంటే ఈ సమాజం ఎప్పుడు నిన్ను గొర్రెలాగే ఉండమంటుంది తప్ప బుర్ర పెట్టి ఆలోచించమని చెప్పదు.